నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నగర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలమే భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిందని, వారి త్యాగాలను ప్రజలు మరవకూడదన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయని, ముఖ్యంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగనివ్వకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మేయర్ రాయల భాగ్యలక్ష్మి తెలిపారు.
పెట్టేద్దాం.
విజయవాడ నగర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం ఈరోజు మన విజయవాడ నగరపాలక సంస్థలో నిర్వహించుకోవడం జరిగింది. గౌరవ కమిషనర్ ఇన్ఛార్జ్ గారు, అలాగే ఏసీజీ గారు, అలాగే మా డిప్యూటీ మేయర్స్, మా కార్పొరేటర్స్, విఎంసి సిబ్బంది, హెచ్ఓడిస్ అందరూ ఈరోజు కలిసి చాలా ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అన్నది నిర్వహించుకోవడం జరుగుతుంది. గత ఐదేళ్ల కాలంగా మా బాడీ ఏర్పడిన దగ్గర నుంచి గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు గత ఐదేళ్లుగా నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. విజయవాడ నగరపాలక సంస్థ మా బాడీ ఏర్పడిన దగ్గర నుంచి అటు ఆఫీసర్లు కానీ, ఇటు మా కార్పొరేటర్లు, మేమందరం కలిసి కానీ విజయవాడ నగరపాలక సంస్థకి ఎన్నో అవార్డులు తీసుకురావటం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇండియాలోనే నెంబర్ త్రీగా, నెంబర్ ఫోర్గా, నెంబర్ వన్గా కూడా సూపర్ లీగ్లో ఈసారి ఫోర్త్ ర్యాంక్ తెచ్చుకోవటం జరిగింది. ఎన్నో రకాల అవార్డులు, క్లైమేట్ స్మార్ట్ సిటీ కానీ, లేకపోతే గార్బేజ్ ఫ్రీ సిటీ కానీ, ఇలాగే.
విజయవాడ నగరపాలక సంస్థ తరఫున నగర ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మనం ప్రతి సంవత్సరం మన స్వచ్ఛ సర్వేక్షణలో కానీ, నగరాన్ని పరిశుభ్రంగా ఆరోగ్యకరంగా ఉంచడంలో కానీ మన కార్మికులు కానీ సిబ్బంది కానీ ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మనం కూడా సూపర్ స్వచ్ఛత లీగ్లో కూడా మనం దేశంలోనే టాప్ ఫోర్లో రావడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని కూడా మనం కొనసాగిస్తూ మన జాతీయ నాయకులు ఏదైతే స్ఫూర్తితో మనందరికీ స్వాతంత్రం సిద్ధించి ఈరోజు గణతంత్ర రాజ్యంగా అవతరించిందో అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి స్ఫూర్తితో మరొకసారి మా సిబ్బంది అందరూ కూడా బాధ్యతల్ని పునరంకితం అవుతారని, వారికి చేసే సేవల్ని మరింత బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తారని తెలియజేసుకుంటున్నాను.